శ్రీనివాస్ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, ఎమ్మెల్సీ గారికి, స్థానిక కార్పొరేటర్ గారికి, ఈ స్కూల్ హెచ్ఎంకి, టీచర్స్కి, ఇక్కడికి విచ్చేసిన పిల్లలకి, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నమస్కారం అండి. సో ఒక మంచి కార్యక్రమంతో జగనన్న సురక్ష, ఆ తర్వాత జగనన్న ఆరోగ్య సురక్ష, తర్వాత ఆడుదాం ఆంధ్ర అనే ఒక మంచి కార్యక్రమంతో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ కూడా ఒక హెల్తీ లైఫ్ స్టైల్ని అలవాటు చేయాలి, స్పోర్ట్స్ అనేది ఎంకరేజ్ చేయాలి, మంచి స్పోర్ట్స్మెన్ మన రాష్ట్రం నుంచి రావాలి, మన సిటీ నుంచి రావాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఈరోజు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి వర్యుల వారి చేతుల మీదుగా ప్రారంభించుకుంటున్నాం. ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగపరచుకొని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ స్పోర్ట్స్ ఆడి ఆరోగ్యవంతంగా ఉంటూ మరోవైపు మంచి స్పోర్ట్స్మెన్ని మనం తయారు చేసి మన దేశానికి గర్వకారణంగా తీర్చిదిద్దాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి.